అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Mee vihaann. ఈరోజైతే మనం వాక్కాయ roti pachadi తయారు చేయబోతున్నాం. ఈ వాక్కాయ చెట్టు చూడండి ఎంత బాగుందో. దీనికి కాయలు చూడండి, ద్రాక్ష పళ్ళు గుత్తుల్లాగా ఎంత అందంగా ఉన్నాయో. ఈ కాయలు చూస్తుంటే ఈ చెట్టును వదిలి నాకు అసలు ఇంటికి వెళ్ళాలనిపించలేదండి. ఇదిగోండి మా అత్తయ్య మా ఠాగూర్ కలిసి వాక్కాయలు తీసుకురావడానికి అయితే బయలుదేరారు. ఇదిగోండి ఈ లొకేషన్ ఎంత బాగుందో చూడండి. మనకి వాక్కాయ చెట్టు అయితే ఈ చెరువు పక్కనే ఉందండి. మనం వెళ్ళే దారి కూడా చాలా అందంగా ఉంటుందండి చూడడానికి. మేము ఎక్కడికి వెళ్ళినా మా ఠాగూర్ అయితే మా వెనకాలే బయలుదేరిపోతుందండి. మీరు ఒకళ్ళు ఏం వెళ్తారు, నేను కూడా మీకు తోడుగా వస్తానని మా వెనకాలే వస్తుంది ఎక్కడికి వెళ్ళినా. వాక్కాయ చెట్లు మనకి నర్సరీలో దొరుకుతాయండి. ఒక 2 సంవత్సరాల్లోనే కాయలు కాసేస్తాయి. ఇదిగోండి చెట్టు దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఈ కాయలు చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే 2 కళ్ళు సరిపోలేదు, ఎంత అందంగా ఉందో ఆ చెట్టు చూడడానికైతే. ఇవి హైబ్రిడ్ కాయలండి, అందుకే ఇలాగా పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటాయి. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా కాసిందండి, చాలా బాగున్నాయి. మేమైతే మాకు సరిపడినన్ని కాయలు మేము తెచ్చుకున్న బుట్టలోకి సరిపడా కోసుకున్నామండి కాయలు అయితే. కాయలను మనం ముక్కల కింద కట్ చేసుకుని నీళ్ళలో వేసుకుంటే బాగుంటుందండి. జిగురు మన చేతులకు అంటుకోకుండా దాంట్లో ఉండే గింజను కూడా మనం తీసేసుకోవడానికి సులువుగా ఉంటుందండి. పచ్చడి తయారు చేసుకోవడానికి అయితే వేరుశనగ గుళ్ళు బాగా వేయించుకున్నారండి. మా అత్తయ్య అయితే వేయిస్తున్నారు. తర్వాత నువ్వుపప్పులు కూడా వేయించుకోవాలండి.
తర్వాత ఒక చెంచా మెంతులు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచాడు ఆవాలు, 8 వెల్లుల్లి రేకలు, అలాగే 4 రెబ్బల కరివేపాకు, అలాగే 10 ఎండుమిరపకాయలు వేసి వేయించుకున్నామండి. తర్వాత 10 పచ్చిమిరపకాయలు, కోసుకున్న వాక్కాయ ముక్కలు వేసి బాగా మగ్గించుకోవాలండి. వాక్కాయలు త్వరగా మగ్గిపోతాయి. ముందుగా రోట్లో వేరుశనగ గుళ్ళు అలాగే నువ్వుపప్పు వేసి రుబ్బుకోవాలండి. అవి మెత్తగా నలిగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి అప్పుడు నలుపుకోవాలండి. నువ్వుపప్పులు నలుగుతుంటే మంచి వాసన వస్తుందండి. మనకు మిక్సీలో వేస్తే అంత రుచి ఉండదు, మనం రోట్లో రుబ్బుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, తర్వాత అవి నలిగిపోయాయి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసి రుబ్బుతున్నారు. కొంచెం బెల్లం అలాగే ఉప్పు వేసి రుబ్బుతున్నారు. బెల్లం వేయడం వల్ల పచ్చడి రుచి బాగుంటుందని చెప్తున్నారు అత్తయ్య. తర్వాత వాక్కాయలు కూడా వేసి రుబ్బుతున్నారండి. వాక్కాయలు మనకి రుబ్బుతున్నప్పుడు కొంచెం జిగురుగా వస్తాయి, ఏమీ కంగారు పడవసరం లేదండి. ఇవి నలిగిపోయాక, వాక్కాయ ముక్కలు నలిగిపోయాక అండి, మనం ముందుగా రుబ్బుకున్నాం కదండి వేరుశనగ గుళ్ళు, నువ్వుపప్పు, ఎండుమిరపకాయల మిశ్రమాన్ని మొత్తం అంతా ఇందులో వేసి రుబ్బుకుంటే మొత్తం మనకి పచ్చడి అయితే తయారైపోతుందండి. పచ్చడి రుబ్బుతుంటే మంచి వాసన వస్తుందండి. ఎందుకంటే నువ్వుపప్పులు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసాం కదండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఇదిగోండి, ఇందులో మొత్తం పచ్చడి అంతా అయిపోయిన తర్వాత వేడివేడి అన్నంలో పచ్చడి కలిపి అత్తయ్య అయితే మా అందరికీ పెట్టారండి. ఇదిగోండి, అత్తయ్య అయితే ముందు పచ్చడి మా అమ్మగారికి అయితే పెట్టారు. అమ్మ రుచి చూస్తున్నారు, పచ్చడి చాలా బాగుందంటండి. తర్వాత మా చెల్లి రుచి చూస్తుందండి పచ్చడి.
చాలా బాగుందని చెప్తుందండి. తర్వాత నేను రుచి చూశాను పచ్చడి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, పచ్చడి అయితే చాలా రుచిగా ఉందండి. నన్ను నమ్మి ఒకసారి మీ ఇంట్లో కూడా ప్రయత్నించి చూడండి. తర్వాత మా vihaann బాబు రుచి చూశాడు పచ్చడి, చాలా బాగుందంటండి. మా వీడియో నచ్చితే గనక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి వీడియోలు మరెన్నో తీయడానికి ప్రయత్నిస్తానండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నానండి.